కేసీఆర్ యాదికి రావద్దని కొన్ని పనులు మాత్రం చేస్తున్నాడు ఆయన. మొన్న ఒక పిల్లాడు వచ్చి నా దగ్గరకు వచ్చి అడిగిండు, అన్న అన్న మరి ఏం సంగతే, మనం పెట్టిన పథకాలన్నీ ఉంటాయా అన్నాడు. అంటే నేను చెప్పిన, పొద్దున్నే వింటాం కదా గుళ్ళల్లా, ఏ రేవంత్ రెడ్డి చేయంగా, రైతు బంధు గోవిందా, రైతు బీమా గోవిందా, దళిత బంధు సుత గోవిందా, బీసీ బంధు గోవిందా, గోవిందా అని గోవిందా, కాంగ్రెస్ వస్తే గోవిందా, గోవిందా
గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ వస్తే గోవిందా,
కాంగ్రెస్ వస్తే పథకాలన్నీ గోవిందా, ప్రజలకు మేలు గోవిందా, పథకాలన్నీ గోవిందా, ప్రజలకు మేలు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ K C R kit
గోవిందా, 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 Govinda, Govinda,
nutrition kit Govinda అని గోవిందా, కాంగ్రెస్ అంటేనే గోవిందా, కాంగ్రెస్ అంటేనే గోవిందా, ఇక నిండా మునుగుడే గోవిందా, హరి కాంగ్రెస్ అంటేనే గోవిందా.
గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా, గోవిందా, గోవిందా,
పింఛను వెంచుడు పింఛను వెంచుడు రైతు బంధు వెంచుడు పింఛను వెంచుడు రైతు బంధు వెంచుడు గోవిందా, గోవిందా అని గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా, గోవిందా అని గోవిందా, కాంగ్రెస్ అంటేనే గోవిందా.
గోవిందా, గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా,
అన్ని ముంచుడే అన్ని ముంచుడే గోవిందా, అడిగితే దంచుడే గోవిందా, అన్ని ముంచుడే అడిగితే దంచుడే గోవిందా, గోవిందా అని గోవిందా, కాంగ్రెస్ అంటేనే గోవిందా.
గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా, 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 గోవిందా,
హరితహారము పచ్చని చెట్లు పచ్చని చెట్లు నిధులన్నీ కూడా గోవిందాని గోవిందా, గోవిందా
గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా.
గోవిందా, కాంగ్రెస్ అంటేనే గోవిందా. నిండము మీరు అనాలి ఇప్పుడు కోరస్, మీరు అనాలి. రైతు బంధు, రైతు బీమా, Kalyana Lakshmi, nutrition kit, K C R kit, పింఛను వెంచుడు గోవింద అని గోవింద, కాంగ్రెస్ అంటేనే గోవిందా.
గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా.
మొదలు మొదలు రాగానే ఏమైంది? కరెంటు గోవింద కొట్టింది. మొదలు మొదలు గోవింద కొట్టించింది.